నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే విదేశాల నుంచి మాదక ద్రవ్యాలు కానీ పొగాకు కానీ అక్రమంగా కువైట్లోకైతే రవాణా అవుతూ ఉంది. తాజాగా షువైక్ పోర్టులోని కస్టమ్స్ అధికారులు ఒక ముఖ్యమైన సమాచారం అందడంతో కువైట్లోకి ప్రవేశిస్తూ ఉన్న సుమారు రెండున్నర మిలియన్ల పొగాకు ప్యాకెట్ల ప్రవేశాన్ని విజయవంతంగా నిరోధించామని చెప్పి కస్టమ్స్ అధికారులు తెలిపారు. కస్టమ్స్ ఇన్స్పెక్షన్ మరియు వేర్ హౌస్ డిపార్ట్మెంటు ఈ యొక్క ఆపరేషన్ నిర్వహించిందని చెప్పి అధికారులు తెలిపారు. ఫలితంగా ఒక గల్ఫ్ దేశం నుంచి వస్తూ ఉన్న నలభై అడుగుల రెండు కంటైనర్లను స్వాధీనం చేసుకుని ఈ యొక్క మొత్తాన్ని స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత మొదటి కంటైనర్లో దాచిన ఆరు వందల డెబ్బై రెండు డబ్బాలను అధికారులు కనుగొన్నారు. ప్రతి కార్టూన్లో ఇరవై బ్లూరఫ్ బట్టలు ఉన్నాయని చెప్పి వాటిలో ఒకటి రహస్యంగా ఇరవై ఐదు ప్యాకెట్లను కలిగి ఉందని చెప్పి ఒక్కొక్క ప్యాకెట్ యాభై గ్రాముల బరువు ఉంటుంది. రెండవ కంటైనర్ను పరిశీలించగా అందులో మూడు వందల అరవై ఆరు బ్యాగులు, ఒక్కొక్క బ్యాగులో వంద ప్యాకెట్లు ఉన్నాయని చెప్పి ఒక్కొక్క ప్యాకెట్లో అరవై బ్యాగులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఒక్కొక్క బ్యాగు బరువు రెండు పాయింట్ మూడు గ్రాములు. మొత్తం ఐదు లక్షల యాభై వేల ఎనిమిది వందల టన్నుల పొగాకును దాదాపు రెండున్నర మిలియన్ల ఇరవై ఐదు లక్షలకు పైగా పొగాకు ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నట్లు కస్టమ్స్ అధికారులు తెలిపారు. ఇవి నిషిద్ధ వస్తువులను చెప్పి అక్రమ రవాణాను నిరోధించడానికి అవసరమైన విధానాలను కస్టమ్స్ అధికారులు వేగవంతం చేశారు. అలాగే ఈ యొక్క పార్సల్స్ ఏవైతే కంటైనర్ కు సంబంధించిన పార్సల్స్ యజమాని గురించి ఆరా తీస్తూ ఉన్నామని చెప్పి త్వరలో యజమానిని అరెస్టు చేసి విచారణ చేస్తామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.